నమస్తే, స్వాగతం. అంటువ్యాధులు వ్యాపించకుండా ఉండాలంటే మంచి పరిశుభ్రత పాటించడం చాలా అవసరమని మనకందరికీ తెలుసు. సూక్ష్మక్రిములు వ్యాపించకుండా మిమ్మల్ని అలాగే మీ కుటుంబాన్ని కాపాడుకోవడానికి వెస్ట్రన్ కమోడ్లను సరైన విధంగా ఎలా ఉపయోగించాలో ఈరోజు మనం మాట్లాడుకుందాం. మలం మరియు మూత్రం సేకరించే భాగాన్ని బౌల్ అని అంటారు. ఈ బౌల్ పైన కూర్చోవడానికి ఒక సీటు ఉంటుంది. ఇది మూసివేయడానికి ఒక మూత కూడా ఉంటుంది. బాత్రూంను శుభ్రంగా ఉంచడానికి మరియు అక్కడ ఏదైనా ముట్టుకునే ముందు మీ చేతులను కడుక్కోండి. గమనించుకోండి, మీరు కూర్చునే ముందు మీ సీటు మరియు సీట్ కవర్ శుభ్రంగా ఉండేలా చూసుకోండి. కావాలంటే ఈ సీట్ హ్యాండిల్ను ఉపయోగించి ఈ విధంగా మీరు పైకెత్తవచ్చు. కమోడ్ను ఉపయోగిస్తున్నప్పుడు సీట్ పైన సౌకర్యంగా కూర్చునేలా చూసుకోండి. కానీ సీట్ పైన మీ పాదాలు పెట్టి కూర్చోకండి. మీరు కుర్చీలో ఎలా కూర్చుంటారో అలాగే కూర్చోండి. ఇదిగోండి ఇలాగా. తర్వాత మీరు ఈ జెట్ స్ప్రేను ఉపయోగించి చక్కగా కడుక్కోవాలి. నీళ్లు రావటానికి మీరు ఇక్కడున్న హ్యాండిల్ను నొక్కాలి. ఈ జెట్ ఏమన్నా మురికిగా ఉంటే జెట్ను సరిగ్గా శుభ్రపరిచి మరలా దాని స్థానంలో పెట్టేయండి. ఒకవేళ జెట్ స్ప్రే బాత్రూంలో లేకపోతే దయచేసి మగ్గు మరియు బకెట్ను ఉపయోగించండి. దయచేసి మూత్ర లేదా మల విసర్జన తర్వాత నేలపైన కూర్చుని కడుక్కోవద్దు. టాయిలెట్కి వెళ్ళిన తర్వాత ఈ ఫ్లష్ బటన్ లేదా హ్యాండిల్ను ఉపయోగించి నీళ్లు కొట్టడం మర్చిపోకండి. ఇది సాధారణంగా ఫ్లష్ ట్యాంక్ ముందర లేదా పక్కన లేదా పైన ఉంటుంది. ఫ్లష్ చేసేటప్పుడు నీళ్లు బయటకు చిందకుండా ఉండడానికి కమోడ్ మూతను మూసివేయవచ్చు. బౌల్ వెనకాల ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది, అంటే నీటితో నిండిన ట్యాంక్. అందులో నీరు నిండుతూ ఉంటుంది. మరలా ఫ్లష్ వాడే ముందు ఈ ట్యాంక్లో నీరు పూర్తిగా నిండేదాకా వేచి ఉండాలి. జాగ్రత్త వహించండి. శానిటరీ ప్యాడ్లు, ప్లాస్టిక్ వ్యర్థాలు, గట్టి వ్యర్థాలు లేదా ఏవైనా ఇతర అడ్డుపడే వస్తువులు బౌల్లో పడేయకండి. ఈ వ్యర్థాలన్నీ ఫ్లష్ అవ్వలేక మూసుకుపోయేలా చేస్తాయి. అప్పుడు ఇతర వ్యక్తులతో పాటు మీరు కూడా ఉపయోగించలేరు. టాయిలెట్ ఉపయోగించిన తర్వాత సబ్బుతో మీ చేతులను శుభ్రంగా కడుక్కోవాలి అని గుర్తుపెట్టుకోండి. టాయిలెట్లలో మరియు ఆసుపత్రులలో ఒకరి నుండి మరొకరికి ఇన్ఫెక్షన్ వ్యాపించకుండా ఉండడానికి ఇది ఒకటే సరైన మార్గం. ఈరోజు మాతో పాల్గొని ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. శుభ్రంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి.